Hi, welcome to Kiran TV. Srikakulam జిల్లా పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పవన్ కళ్యాణ్ మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ ఆ సభలో ఆయన ఏమన్నారో చూద్దాం ఫస్ట్. తర్వాత దీని మీద విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు కూడా మనతో పాటు ఉన్నారు.
ఆంధ్ర పాలకులకు ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు. ఈ ప్యాకేజీ స్టారు, ఈ మ్యారేజీ స్టారు. ఈ పెద్ద మనిషి పరిస్థితి, ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అని అంటే, ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందిన ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు.
ఇది చందు శ్రీనివాస్ గారు ఆయన మాట్లాడిన మాటలు. అంటే అన్నీ కూడా ఆయన చూసే అన్ని మళ్ళీ యథావిధిగా ఆయన విమర్శలు చేసేటప్పుడు కూడా యథావిధిగా ఆయన పేపర్ చూసి మాట్లాడతారు. ఇవాళ కూడా బర్రెలక్క పేరు దగ్గర నుంచి ప్రతి వాక్యం చూసే చక్కగా చెప్పారు. సో ఓవరాల్గా ఆయన అంటున్నది ఏంటంటే బర్రెలక్క వచ్చిన ఓట్ల అన్నీ కూడా రాలేదు అనేది ఆయన చెప్తున్న మాట. మీకు ఎట్లా అనిపించింది ఆయన మాటలు? ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్, ఇవి మళ్ళీ మళ్ళీ గతం నుంచి ఆయన ప్రస్తావిస్తూనే వస్తున్నారు. ఇవాళ కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ మీద అదే వ్యాఖ్యలు చేశారు.
అంటే ఒకటి మీరు అన్న పాయింట్లో మనిషిని ఏదో ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. మంచి మనిషికి అయితే ఆ మనిషి మారిపోతే ఏమంటారు? ఇప్పుడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు సార్ కిరణ్ గారు, మీరు అలా ఫీల్ అయితే ఎట్లా? ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు కదా. ఒకవైపు మంత్రులే గెలిచే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి లేదు.
దేనికి?
ఆ గెలవకుండా ఉండటానికి కారణమైన వ్యక్తి ఆ కలయిక కలవకూడదు అనుకున్నాడు వాళ్ళిద్దరిని. అన్కండిషన్లో పోయి రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఎప్పుడైతే కలిసి వచ్చాడో అప్పటి నుంచి మారిపోయింది సార్ రాజకీయం. అలా ఆయన అనుకున్న why not 175 అనేది కనపట్ల. మరి బాధ ఉంటుంది కదా. దానికి కారణమైన వ్యక్తి ఎవరు? పవన్ కళ్యాణే కదా. ఆ బాధలో ఆయన ఆలుగడ్డకి ఆనియన్కి కూడా తేడా లేకుండా మాట్లాడుతున్నాడంటే మరి మీరన్నా అర్థం చేసుకోవాలి కదా సార్.
అదే అర్థమైంది సార్, ఆయన ఫ్రస్ట్రేషన్ అర్థమైంది.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఆయన ఎన్ని మాటలన్నా పతాకల మ్యారేజ్ స్టారు, ప్యాకేజ్ స్టారు, ఈయన మాట్లాడిన ప్రతి మాటకి ఆయనకు ఒక్కొక్క సీటు పోతుందని అనుకోవాలి ప్రతి సందర్భంలో. అంటే ప్రజలు చిత్రించుకుంటున్నారు. ఇప్పుడు ఆయన పెళ్ళిళ్ళు, మ్యారేజ్ స్టారు, ప్యాకేజ్ స్టార్, ఈ ఎవరికి కావాలి జనానికి? అసలు నీ పరిపాలన ఏంది? నువ్వు ఈ 4.5 సంవత్సరాల్లో ఏం పొడిచావు? ప్రజలకి ఏం చేసావు? ఏదైనా నువ్వు తీసుకొచ్చావా?
హ్మ్.
ఎంప్లాయ్మెంట్ లేదు, ప్రాజెక్టులు పూర్తి చేయలేవు, ఉన్న వనరులు అన్యాక్రాంతంగా ఆక్రమించుకుంటే చూస్తా ఊరుకుపోతావు, ప్రకృతి రమణీయ కొండలు కరిగిస్తావు, తీర ప్రాంతాలు ఉపయోగించుకోవడం చేత కాదు, స్పెషల్ స్టేటస్ తేటం తీసుకురాదు. జనం అనుకుంటున్న మాట చెప్తుంది, నేనంటాం కాదు, జనం అనుకుంటుంది.
అవును. హ్మ్.
ఇవన్నీ ఉన్నప్పుడు ఒకవైపు ఇవన్నిటికీ మళ్ళా వద్దామని ఆయన 10 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో కిరణ్ గారు ఆయన అనుకుంటూ ఉంటే ఆ కళ నెరవేరకపోతే ఏమవుతుంది?
హ్మ్.
ఈ మాటలే వస్తాయి, వ్యక్తుల్ని హననం చేయటం ఉంటుంది. అయినా నాకు తెలియదు కిరణ్ గారు, నా చెల్లెమ్మ బర్రెలక్క అన్నారు, ఇద్దరు చెల్లెలు ఆయనకి,
<chuckles> హ్మ్.
అంటే షర్మిల అమ్మ చెల్లెలు అని తెలుసు నాకు.
అవును. కానీ షర్మిల గారిని పక్కన పెట్టేసి ఈమెనేమన్నా దత్తత తీసుకున్నారేమో చెల్లెలుగా.
అదైతే నా చెల్లెమ్మ బర్రెలక్క అంటున్నాడు మరి ఆయన. మరి ఆమెమో పవన్ కళ్యాణ్ నాకు స్ఫూర్తి, నా దేవుడు అని అంటుంది.
హ్మ్. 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 దానికి సంబంధించి మీకు ఒక చిన్న ఆమె ఏమందో మాట వినిపిస్తాను మీకు.
బర్రెలక్కండి చెల్లెమ్మ, ఓకే.
బర్రెలక్క గారు ఏమన్నారు? బర్రెలక్క అలియాస్ శిరీష, ఆ అమ్మాయి ఏమంది అనేది ఒకసారి వినిపిస్తా.
పైసలు సంపాదించాలనే ఆశ లేకుంటా న్యాయం కోసం పోరాడే పవన్ సారంటే మస్తు పాయిరం అని చెప్పుకొచ్చింది.
సార్ కూడా న్యాయం కోసమనే పోరాడుతూ ఉంటారు కదా. ఆయన కూడా అంత ఎట్లా అంటే వెనక డబ్బులు వేసుకోవడం అట్లా ఉండదు. ఆయన కూడా ప్రజాసేవ చేయాలని పోరాడుతుంటాడు కాబట్టి హ్యాపీ. ఓడిపోయారని ఏం అట్లా చూడకూడదు.
సూడాలె మరి.
అది అంటే ఆయన ఓడిపోయాడని కాదు, ఆయన కూడా నీతి నిజాయితీ కోసం పోరాడుతున్నారు ఆయన అని. అంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారి గురించి బర్రెలక్కే కాదు ఇంకెవరైనా ఒక హ్యూమన్ బీయింగ్, ఒక సాధారణమైన అంటే ఒక నిజాయితీగా ఆలోచించే వాళ్ళు ఎవరు కూడా బహుశా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయరేమో.
అంటే ఆయన చూసున్నాడు, అది ఎగ్జాంపుల్ చెప్పాడు సార్.
హ్మ్.
సరే సరే అంత గట్స్ ఉన్నాడు, సమకాలీన రాజకీయాల్లో నేను డి అంటే ఢీ కొట్టగలను అనుకున్నాడు.
హ్మ్.
సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న ఎంఐఎంఏలు కూడా నేను ఏదైనా చేయగలను, లోపల వేయగలను అనుకున్నవాడు. మరి ఎందుకు 2018లోనూ నువ్వు అక్కడ జెండా పీకేసావు తెలంగాణ రాష్ట్రంలో? నీకు అంత గట్స్ ఉంటే, నీకు గెలవగల సత్తా ఉంటే సరే నువ్వు వెళ్ళిపోయావు సరే, నీ చెల్లెమ్మ, నీ పెద్ద చెల్లెమ్మ, ఇప్పుడు చిన్న చెల్లెమ్మ బర్రెలక్క అంటున్నాడు కానీ
హ్మ్. హ్మ్.
షర్మిల గారు 119 స్థానాల్లో పోటీ చేస్తాను ఇక్కడ కోడళ్ళని అని చెప్పి, సరే అదే చెల్లెమ్మ
ఆల్రెడీ ఒక నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు కూడా ఆవిడ.
ఆలేరు నియోజకవర్గం ఎన్నుకుని ఆల్రెడీ చెప్పారు.
హ్మ్.
చాలామంది ఆమెను చూసి నిరుద్యోగులు కూడా పాదయాత్ర చేశారు.
3000 కిలోమీటర్లు తిరిగారు, అయినా ధైర్యం చేయలేకపోయారు ఆవిడ.
ఆ చిన్న చెల్లెమ్మ బర్రెలక్కున్న ధైర్యం కూడా ఆమె చేయలేకపోయింది, పెద్ద చెల్లెమ్మ చేయలేకపోయింది.
ఆహా! పెద్ద చెల్లెమ్మ చేయలేకపోయింది.
మరి అది ఆయన తెలీదా?
హ్మ్.
ఇకపోతే 4 దశాబ్దాలు ఉన్న టీడీపీ పార్టీ కూడా చేయలేనప్పుడు ఒక ఆంధ్రులకి ఒకప్పుడు ఈ రాష్ట్రం కలిసి ఉన్న రాష్ట్రం, ఆయన తెలియంది ఏంటంటే ఏదో పవన్ కళ్యాణ్ ఆంధ్ర వాళ్ళని తిట్టాడని చెప్పి చెబుతున్నాడు ఈయన అక్కడ ప్రజలకి తెలియదా ఆయన ఎక్కడి నుంచి మాట్లాడాడు?
హ్మ్. హ్మ్.
ఆ ఉద్దానం అనేది ప్రపంచానికి తెలియజేసిందే పవన్ కళ్యాణ్ గారు, ఈయన కాదు.
హ్మ్.
అది ప్రజలకు తెలుసండి. దమ్ము ధైర్యంతో ఆడు పోటీ చేశారు, గెలిపోవటం అనేది పక్కన పెట్టండి. ధైర్యంతో పోటీ చేశాడు, కూకట్పల్లిలో 40,000 ఓట్ల పైన వచ్చినాయి. మిగతా స్థానాలు డిపాజిట్లు రాకపోయినంత మాత్రాన. మరి 2014లో మీ నాన్నగారు చనిపోయినప్పుడు మీ నాన్నగారు బాడీ అక్కడ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కావాలని ఎందుకు కోరుకున్నావు నువ్వు? రాజకీయ ఇది లేనప్పుడు నువ్వు ఎందుకు కోరుకున్నావు? అదే సమయంలో అనుభవం ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చంద్రబాబు నాయుడు కావాలని కోరుకున్నాడు. ఆయన కావాలని కోరుకోవాలా? మీ నాన్నగారి శవం అక్కడ ఉన్నప్పుడే వాళ్ళందరి చేత సంతకాలకు పంపించారు మీరు. అంటే ఏంటి ఇది రాజనీత? ఇది రాజకీయమా? తండ్రి శవం ఉన్నప్పుడు అంత్యక్రియల్లో చూసుకోవాలి సార్. జాతీయ స్థాయిలో సోనియా గాంధీ పెద్దలు కూడా నచ్చ చెప్పారు, ఇప్పుడు ఎంపీ తీసుకో, తర్వాత కాలంలో ముఖ్యమంత్రి కాదు, నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని కోరుకున్నాను. కానీ జనం నిన్ను ఆదరించాల. ఆ తర్వాత నిరంతరం ఆ క్రమంలో జైలుకి వెళ్ళటం, తర్వాత ప్రజల్లోకి వెళ్ళటం, ప్రజలు ఒక్కసారి చూద్దాం కదని చెప్పేసి మిమ్మల్ని మ్యాండేటరీ ఇచ్చారు, 151 సీట్లు ఎంపీలు ఇచ్చారని. పద్దాకలు ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని తిడతాను ఉంటాడు, ప్యాకేజ్ స్టారు, లేకపోతే ఇప్పుడు మ్యారేజ్ స్టార్ అంటున్నాడు. అసలు నీకేం పని? వాళ్ళు ఏమన్నా వచ్చి నీ కంప్లైంట్ ఇచ్చారా? ఆ పెళ్ళిళ్ళకి ఏమన్నా మీరు పెద్ద, లేకపోతే ప్యాకేజ్ తీసుకున్నప్పుడు మీ ఛానల్ ఏమన్నా షూట్ చేసినాయా? షూట్ చేసినట్టు చూపించమనండి. ప్రతి సమావేశంలో అండి ఒకటి, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక హద్దు ఇది ఉంటుంది, లిమిటేషన్స్ ఉంటాయి. నువ్వు గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీరైనా నేనైనా అంటాం. ఆయన పొజిషన్లో ఉండి రోజు రోజుకి దిగజారుడు మాటలు ఏదైతే ఉన్నాయో ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యంగా ఆత్మాభిమానం ఉన్నళ్ళు అంతే కదా. ఎందుకురా బాబు ఇట్లా మాట్లాడుతున్నాడు పద్దాక, నాయకుడు ఎలా మాట్లాడితే చేత మంత్రులు అంటే ఇక హద్దు ఆపు లేదనుకోండి. ఇలా మాట్లాడుకుంటా పోతే మైండ్ గేమ్లో భాగంగా వ్యక్తుల్ని ఇతటి వాళ్ళని నేను తిడుతున్నానుగా అనుకుంటే పోతే అది ఆ ఓట్లు వెళ్ళిపోతున్నాయని తెలియట్లా ఆయనకి, ఆ సీట్లు కూడా పోతున్నాయని తెలియట్లా. పాప ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇక వ్యక్తిగతనం మంచిది కాదు. ఎవరి క్లాస్ సార్? ఆయన ప్యాకేజ్ స్టార్ అయితే నీకు తెలిసి ఉంటే, నీకు ఎవిడెన్స్ ఉంటే, విత్ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ నీ వీడియోలో నీ ఛానల్ ఉన్నాయి కదా చూపించు. నీకు అనుబంధంగా 3-4 ఛానళ్ళు నేషనల్ ఛానల్స్ అని చెప్పుకునే ఉన్నాయి కదా, దాంట్లో ప్రసారం చెయ్యి. అది చేయలేవు. మ్యారేజ్ స్టార్ ఏ పెళ్ళికి నువ్వు పెద్ద కాదు. ఏ పెళ్ళి ఆయన భార్యలు ఎవరు నీ దగ్గరకు వచ్చాయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అన్నయ్య గారు చెల్లెమ్మ అంటున్నాడు కదా, బర్రెలు ఎక్కడ కూడా చెల్లెమ్మ, ఇంకా చెల్లెళ్ళు అనుకోండి. ఆ చెల్లెళ్ళు ఎక్కడయ్యా నాకు అన్యాయం జరిగింది పవన్ కళ్యాణ్ వల్ల, నీకు చెప్పలేదు కదా, ఎందుకు ఆయన ఎక్కడ గెలవలేదు కదా సార్? ఎందుకు నిత్యం ఆయన స్మరణ లేకుండా ఏ రివ్యూ మీటింగ్లు ఏ మీటింగ్లు లేవు. కాబట్టి దానివల్ల ఆయనకి పవన్ కళ్యాణ్కి రోజు రోజుకి పెరుగుతుంది తప్పితే ఆయనకేమి పోయేదేమి లేదు. ఏ విధంగా ఉండాలో జనసేనకి తెలుసు, టీడీపీ క్యాడర్కి తెలుసు. ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇమేజ్ ఏ విధంగా ప్రతిపక్షాలు అన్నీ ఏకమవుతున్నాయో తెలుసు, అధికార పక్ష యొక్క గ్రాఫ్ ఏ విధంగా పడిపోతుందో కూడా తెలుసు. ఒకవైపు ఉన్న స్థానాలే ఒక్కొక్క ఇటుక పడిపోతూ ఉంటే తను నిర్మించుకుందాం అనుకున్నది దాన్ని పైన 175 ఇటుకలు తీసుకెళ్దాం అనుకున్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడతా ఉంటే బాధ ఉంటుంది కదా సార్ కిరణ్ గారు. దాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఏమంటారు?
అంతేనంటారా?
మీకు కూడా తెలుసు కదా సార్, అందరు ముఖ్యమంత్రులు చూశారు, ఈయనే చూశారు. 2.5 దశాబ్దాలుగా ఈయన ఏం చేశాడు ఆంధ్రప్రదేశ్కి అందరూ తెలిసిన విషయమే.
బటన్ నొక్కాడు, పథకాలు ఇచ్చారు.
అయినా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తున్నా ఈ సందర్భంగా.
ఎలా సార్?
ఎందుకంటే pawan kalyan గారు ఏదైతే సమస్యలు లేవనెత్తారో ఏ ప్రభుత్వాలు పట్టించుకున్న రోజు దశాబ్దాలుగా, నేను చెప్తున్నది ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కాదు, దశాబ్దాలుగా ఏ ప్రభుత్వాలు పట్టించుకోని సమస్యని pawan kalyan ఎత్తి చూపారు. ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్యను ఆయన ఇతర దేశాల నుంచి నిపుణులను తీసుకొచ్చారు.
లండన్ నుంచి తెప్పించాడు.
లండన్ నుంచి నిపుణులను తీసుకొచ్చి అక్కడ దాని మీద రీసెర్చ్ చేయించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన చెప్పటం, ఈ సమస్య మీద చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో కొంతవరకు పురోగతి తీసుకురావటం, అది ఆయన వేసిన ఆ బీజాలను ఆ రోజు అవన్నీ కూడా ఇవాళ ఆ భవనాలు కావచ్చు, ఆ ప్రాంగణాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవాళ కంప్లీట్ చేయటం, దానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి దానికి ప్రారంభోత్సవాలు చేయటం, ఇవన్నీటికి కారణం ఎవరు?
డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేయటం,
జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ స్టేజ్ మీద మాట్లాడాల్సింది ఏంటంటే చంద్ర శ్రీనివాస్ గారు, pawan kalyan అనే వ్యక్తి దీన్ని, ఈ సమస్యను గుర్తించాడు, ఆయనకి అభినందనలు. ఆయన గుర్తించి చెప్పబట్టే గత ప్రభుత్వం కొంత చేసింది, నేను కొంత చేశాను. ఇవాళ మీకు ఏంది ఉమ్మడిగా ఇదంతా కలిసి రాజకీయాలంటే ఇలా ఉండాలి సార్. నా ఉద్దేశంలో ఒక విమర్శలు చేసుకుంటాం సార్, కానీ అసలు ఆ సమస్యను అందరికీ తెలిసేటట్టు చేసిన వ్యక్తిని ఇవాళ సరే స్మరించుకోకపోయినా పర్లేదు, ఆయన గురించి గుర్తు చేసుకోకపోయినా పర్లేదు, ఆయనకేం కితాబులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఆయన్ని ప్యాకేజ్ స్టార్ అని, మ్యారేజ్ స్టార్ అని, ఇంక నీకంటే బర్రె లెక్క నయమని ఇలాంటి మాటలు అనటం ద్వారా తన వ్యక్తిత్వాన్ని తానే
హననం చేసుకున్నాడు,
కిందకి దిగజార్చుకున్నాడని నేను అనుకుంటున్నాను సార్.
దిగజార్చుకున్నాడు డెఫినెట్గా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఆయనకి పాపం నాకు తెలిసి ఆయనకి ఏ రకంగా pawan kalyan ఎదుర్కోవాలో తెలియట్లే ఆయనకి. అంటే చంద్రబాబును ఎదుర్కోవటానికి ఆయన దగ్గర కొన్ని అస్త్రాలు ఉన్నాయి, ఆయన ఏదో కేసులు పెట్టాడు అని చేశాడు. pawan kalyan ఎదుర్కోవడానికి ఆయన దగ్గర అస్త్రాలు లేవు. కేవలం ఆయన వ్యక్తిత్వ హననాన్ని, pawan kalyan వ్యక్తిత్వాన్ని హననం చేయడం ద్వారా మాత్రమే ఆయన pawan kalyan డిగ్రేడ్ చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అంతేనా సార్?
అంతేగా, అదొక్కటే అవకాశం ఆయనకి.
సో ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆకాశాన్ని చూసి ఆకాశం మీద ఉమ్మేసే ప్రయత్నం చేయడం అలాగంటుందని నేను భావిస్తాను. ఎందుకంటే pawan kalyan గారు కూడా రేపు అధికారంలోకి వచ్చి ఆయన కూడా రేపు ఏదైనా అవినీతికి పాల్పడడమో లేకపోతే ఏదైనా ఇట్లాంటి ఏదైనా తప్పులు చేయడమో చేస్తే ఇవాళ మీరు నేను కూడా తూర్పారబడతాం pawan kalyan గారిని, తప్పనిసరిగా తూర్పారబడతాం, మామూలుగా కూడా కాదు, తూర్పారబడతాం.
ఎవరైనా ఒకటే కదా సార్ మనకి.
సో అలాంటిది ఇవాళ pawan kalyan గారు ఒక్కసారి కూడా అధికారంలోకి రాలేదు, అయినా కానీ మీకు ఎవరికి బాధ వచ్చినా ఎవరికి ఏదున్నా నేనున్నానంటూ ఆయన ముందుకెళ్తున్నాడు. బోట్లు తగలబడిపోతే ప్రభుత్వం నుంచి సాయం రాలేదు, కానీ ఇప్పటి వరకు pawan kalyan సాయం చేశాడు.
అది కాదు సార్ కిరణ్ గారు, ఆయన వెనక కొన్ని సోషల్ మీడియాలు ఉన్నాయి, అన్నీ తీసేసుకున్నారు. కొన్ని అగ్ర ఛానల్స్ ఉన్నాయి. ఇన్ని ఛానల్స్ కూడా ఏ దాంట్లో కూడా రేటింగ్ రావట్లేదు. ఒక పవన్ కళ్యాణ్ వస్తేనే వస్తుంది.
ఓహో.
నిత్యం పవన్ నామస్మరణ వల్లే ఆ గ్రాఫ్ పెరుగుతుంది తప్పితే, ఒకవైపు ఈయన సీఎం గారు వెళ్ళినా ఆ జనం అంత జనం రావట్లా. ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్కి వెళ్ళి వస్తుంది, యువగళం లోకేష్కి వెళ్తే వస్తున్నాయి, చంద్రబాబు నాయుడు వాళ్ళు వస్తున్నాయి. మరి ఇంత చేసినా ఇంత బటన్లు నొక్కుతున్నా ఎందుకు ప్రజలు మనం విశ్వసించట్లేదు అని ఉంటుంది కదా సార్. అది ఆ ఇదిలో ఆ బాధలో ఆయన మీరన్నట్టు ఉద్దానం సమస్యను వెలుగులో తెచ్చింది పవన్ కళ్యాణే. ఆ తర్వాత ఒక మెట్టు ముందుకు తీసుకొచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్ళింది చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు ఆయన అయితే రిబ్బన్ కటింగ్ చేసి ఇది ఉద్దానం కాదు, ఉద్దానం కాదు, ఇది ఉద్యానవనం అని చెప్పాడు.
ఫైనల్గా సార్.
ఆ ఉద్యానవనం ప్రారంభోత్సవానికి వెళ్ళినప్పుడు దానికి ఏం కావాలి, అక్కడ డాక్టర్లు ఏంటి, అక్కడ కిడ్నీ బాధితులు ఏంటి, తరతరాల నుంచి ఉత్తరాంధ్రకి ఎందుకు అణచివేతకు గురవుతుంది అనేది చెప్పి ఇంకా ఏం చేస్తున్నాను బెటర్ సొల్యూషను, నేను ఇలా వెళ్తాననే పాయింట్ చెప్తే అందరూ ఆస్వాదిస్తారు తప్పితే ప్రతి
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఉద్దానం కాదు ఇది ఉద్యానవనం అని ఆ ఉద్యానవనంలో ఆయన మాటలతో దాన్ని అశుద్ధం చేశారనిపిస్తుంది నాకు.
డెఫినెట్ కదా. అది తప్పండి. అది ప్రాంతాలు అందులో ఉత్తరాంధ్ర వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు. రేపు ఉత్తరాంధ్రలో గ్రాఫ్ కూడా వైసీపీకి పూర్తిగా పడిపోయింది. టీడీపీ జనసేన మామూలుగా లేదు, సర్వేలు చేయించినా ఆ విధంగా గ్రాఫ్ పెరిగిపోయింది. మరి అక్కడికి వెళ్ళి
ఈవెన్ ఆయన రాజధాని ప్రకటించినా కానీ అక్కడ స్పందన లేదు.
లేదు. మరి ఏముంది, ఇవన్నీ కూడా కారణాలు, రకరకాల కారణాలు ఉంటాయి. ఏదేమైనా కానివ్వండి, మనిషి వ్యక్తిగతాన్ని ఒక రోజు రెండు రోజులు సరిపోయింది. కానీ నీకు 4.5 సంవత్సరాలు పవన్ నామస్మరణ తప్పితే పవన్ని ప్యాకేజ్ స్టార్ అన్నారు, 4 వివాహాలు అంటారు, ఇంకొకటి అంటారు, దత్తపుత్రుడు అంటారు, ఈ తప్పితే ఈ ఎందుకు కనపట్టలేదు వీళ్ళకి అనేది అర్థం కావట్లా. ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి సార్.
ఎస్,
ప్రజల సమస్యలు లేవనెత్తండి. స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేకపోయే చెప్పండి, లేకపోతే పోలవరం ఎందుకు పూర్తి చేయలేదో ప్రజలకు చెప్పండి, లేకపోతే తీర ప్రాంతం ఇంత ఉండి కూడా నా వల్ల కాదు, నేను ముఖ్యమంత్రిగా నా వల్ల కాదు, నేను చేయలేదని చెప్పండి. IT పరిశ్రమలు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో లేవు చెప్పండి.
మీరు అత్యాశకి వెళ్తున్నారు సార్, మీరు అత్యాశకి వెళ్తున్నారు. దయచేసి మీరు అన్ని ఆలోచించకండి.
ఏం చేయమంటారు?
స్పెషల్ స్టేటస్ల గురించి ఏమనుకుంటున్నారు మీరు? అవన్నీ ఎందుకంటే ఆలోచిస్తారు పాపం. ఆయన ఇక్కడ జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు ఆయన దగ్గర, కనీసం రోడ్లు సక్రమంగా లేవు. రోడ్లలో మీకు తెలుసా, మీరు కూడా మొన్న నెల్లూరు టౌన్లో బహుశా మీరు మొన్న తిరుగుతూ ఉంటాం కదా మనం, ఆ నెల్లూరు టౌన్లో కావచ్చు, ఆ ఒంగోలు టౌన్లో కావచ్చు, మొత్తం రోడ్ల మీద గేదెలు ఉన్నాయండి. మనుషులతో పాటు గేదెలు కూడా రోడ్ల మీద పడుకుంటున్నాయి. ఆ పరిస్థితి ఉంది ఇవాళ ప్రభుత్వం, ఆ రకమైన పరిస్థితి ఉంది. సరే, ఎనీవే ఓవరాల్గా ఆయన మ్యారేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అన్నారు సార్, మరి దీనికి ఏమంటారు?
<laughs> అది ఇంకా ఇంకేం చెప్పుకున్నా ఏముందిలేండి. ఆయనకి అలా అలవాటు అయిపోయాడు. రోజు పవన్ కళ్యాణ్ గారి మాట వస్తే తప్పితే ఏది ముగింపు అనే సమావేశం అనేది ఆయన కనపట్ల. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి రోజు రోజుకి ఆయన అనే మాటల వల్ల రోజు రోజుకి ఆయన సీట్లు పెరుగుతాయి తప్పితే ఆయనకి పోయేదేం లేదు, ఈయనకి తగ్గుతాయి. అది ప్రజలు విశ్వసించట్ల. మేధావులు, విఘ్నులు, సామాన్యులు, ఓటేసిన వాళ్ళు కూడా ఎందుకురా బాబు పొద్దాల పవన్ కళ్యాణ్ని ఎందుకురా బాబు ఇట్లా తిడతా ఉన్నాడు మనిషిని ఈ విధంగా, మనం ఇచ్చింది ఇది కాదు కదా, మనకి ఏది కావాలంటే అది ఇవ్వకుండా మిగతా అన్నెసరీ థింగ్స్ అన్ని ఎందుకు మాకు అనేది ప్రజల్లో ఉంది.
Thank you very much Chandu Srinivas గారు. మొత్తం మీద అయితే మళ్ళీ ఒక్కసారి పవన్ నామస్మరణతోటి ఇవాళ మళ్ళీ కాస్త సంచలనమైన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. మరి సో అంతకు మించిన విమర్శించే అంశాలు లేవు కాబట్టి అని మనం అర్థం చేసుకోవాలి, అంతకు మించి ఏం లేదు. సరే చూద్దాం ఎట్లాంటి రియాక్షన్స్ జనసేన నుంచి వస్తాయి చూద్దాం.